హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. Annadata Sukhibhava vijaya durga channalని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వంట వచ్చి మంది కార్తీక పౌర్ణమి కదండి, ఆలుగడ్డ కొబ్బరి అనమాట. ఆలుగడ్డ ఫ్రై చేసి పచ్చి కొబ్బరిని పైన జల్లామనుకో చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. అలాగే దోసకాయ పప్పు, ఇంకా దీని మించిన టేస్ట్కి మనం చెప్పొద్దు అనమాట. కమ్మటి నెయ్యి వేసుకుని తిన్నామంటే బాగుంటుంది. రైస్ అయితే కొద్దిగా నానబెట్టానండి, వండాలి, తినే ముందు వండుతాను. అలాగే పొద్దున చట్నీ, కొబ్బరి టమాటా మరి కొత్తిమీర వేసి పచ్చడి చేశానండి. ఇవి ఇవాళ అయితే మా వంటలో. మీరు కూడా చక్కగా అందరూ పూజ చేసుకుని ఉపవాసం వదిలిన తర్వాత మంచిగా టేస్ట్గా వండుకుని తినాలంటే ఒక అడుగు ముందే వండుకుని గుడికి వెళ్ళి వచ్చేసి చక్కగా భోంచేసి ఆనందంగా సంతోషంగా ఉండండి. మా వీడియో నచ్చితే మీ అందరూ ఒక లైక్ చేయండి. Thank you friends, thank you. అప్పడాలు వడియాలు ఏమైనా వేయించుకోవాలంటే వేయించుకోండి.